భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం గౌతమి నగర్ హెవీ వాటర్ ప్లాంట్ కాలనీలో జనరల్ మేనేజింగ్ శ్రీనివాసరావు అధ్యక్షతన జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆదేశం మేరకు మణుగూరు డిఎస్పీ రవీందర్ రెడ్డి సూచనలతో అశ్వాపురం సిఐ అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో సైబర్ పై అవగాహన కల్పించారు సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ జితేందర్ మాట్లాడుతూ మీ ఫోన్ కాల్ కు మీకు తెలియని వారు ఎవరైనా ఒకటికి రెండు సార్లు ఫోన్ చేస్తే మీరు వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నా నెంబర్కు ఫోన్ చేసి తెలపండి స్టాక్ మార్కెట్ ద్వారా మోసాలు చేస్తూ మరియు ఆన్లైన్ మోసాలు చేస్తూ మీ డబ్బులు లాక్కుంటున్నారు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని తెలిపారు ఈ కార్యక్రమంలో కూరపాటి శ్రీనివాసరావు పాంజ కేశవరావు బారజల కర్మాగార ఉద్యోగులు పాల్గొన్నారు లైక్స్ చేస్తే అతడు ఒక ఫైవ్ హండ్రెడ్ పంపుతాడు తర్వాత ఒక తో థౌజండ్ పంపుతాడు తర్వాత ఏమంటాడు మీరు ఇంకా దీనికి మీరు అడిషనల్గా మీరు పే చేస్తే మేము దాని మ్యాచింగ్ అమౌంట్ అని చెప్పి వాడు ఒక చిన్న ఫ్రాడ్ తయారు చేసి లక్షల డబ్బులు బెండోలు ఉన్నారు ఒక్కసారి ఒక ఫిఫ్టీ థౌసండ్ లక్షలకు పోయిన తర్వాత మీరు ఒక్కొక్క ఫిఫ్టీ థౌసండ్ చేస్తే వన్ ల్యాక్ వస్తున్నట్టు అట్లే ఆ చైన్ అలా తిరుగుతూ తిరుగుంటూ లక్షలు పోయినారు మీ కాలనీలో కూడా ఎనభై తొమ్మిది లక్షల వేల వ్యక్తులు ఉన్నారు మీ కాలనీలోని ఒక సింగిల్ పర్సన్ లాస్ట్ నైంటీ ల్యాక్స్ రూపీస్ న్యూవర్ కాలనీ ఉన్నాయి మీ కాలనీలో పెట్టడానికి మా ఎస్ చెప్పినట్టు మెజారిటీ నైన్టీ పర్సెంట్ ఆఫ్ ది సైబర్ క్రైమ్ కేసెస్ ఆర్ రిపోర్టింగ్ ఫ్రమ్ యువర్ కాలనీ వాటర్ ప్లాంట్ కాలనీ దట్ ఈస్ ది మెయిన్ రీజన్ ఫర్ కండక్టింగ్ దిస్ ప్రోగ్రామ్ హియర్ దిస్ అవేర్నెస్ ప్రోగ్రామ్ హియర్ యూఆర్ కాల్ ఆల్ సైబర్ ఇన్స్పెక్టర్ ఫ్రమ్ కొత్తగూడెం టు క్రియేట్ సమ్ అవేర్నెస్ అమాంగ్ యూ సో ఇది ఒకటి ఇంతే కాకుండా మీకు

Lot of money that we, we are highly educated B.G. M.S.C. FBA, MS, MCA. This type of persons are so involving in this type cyber crimes. Highly educated persons. In last time our district has lost, lost 14 crores. In your mandal, one person has lost one uh, 90, 90 lakhs rupees. युअर पर्सन सो दटर्ड मी हिम हिस्सिंग हाउन मोबाइल वाट्सिंग्रोल Completely, almost all our phone was in, in their hand. We are seeing our phone, but they that person, unknown person is operating our phone. So malware are very very dangerous to our mobile. So that's why earlier the, uh, GMs are said you uh, have to install blue color in your mobile phone. That's why they some that app is saying this is spam call. This message is red color message. So that's why. ఏదైనా అవకాశం ఉంది మీ దానిలో వేరే వాళ్ళు రావడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు మీ డాటా అనేది చాలా ఇంపార్టెంట్ చాలా మంది ఏంటంటే మీ ఫోన్లో మీ ప్రైవేట్ ఫొటోస్ పెట్టుకుంటారు మీ లేకపోతే మీ పాస్వర్డ్స్ మీ లేకపోతే మీ బ్యాంక్ మీ ట్రెడెన్షియల్స్ ఉంటాయి కదా ఐడి పాస్వర్డ్ ఇంటర్నెట్ ఫోన్పే యూపీఐడి ఎవ్రీథింగ్ మీరు పెట్టుకుంటారు అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా దాసుకుంటే అవి ఇంటర్నెట్ కి లింకులు లేని ఫోన్ లో పెట్టుకోవడం బెస్ట్ అంటే ఏదైనా